Hello, welcome back to Swarnasri kitchen. మీ స్వర్ణ. క్యాబేజీ టమాటా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ టమా ఈ క్యాబేజీ కర్రీ రైసు, రోటీ, పుల్కా, చపాతీలో ఇలా దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది. సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది.
ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక డేక్షా అయితే పెట్టుకొని దాంట్లో ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ అయినాక హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఒక్క స్పూన్ పచ్చెనపప్పు మినపప్పు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. నాలుగైదు పచ్చిమిర్చి చీలికలుగా చేసుకొని వేసుకోవాలి. ఒక పెద్ద ఆనియన్ తీసుకొని ఇలా ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. ఇలా కలుపుకొని టూ త్రీ మినిట్స్ అయినాక రెండు మూడు నిమిషాల తర్వాత ఆనియన్స్ మెత్తబడతాయి. అప్పుడు రెండు రెబ్బలు కరివేపాకు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఒకవేళ మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇష్టం లేదు ఈ కూరలో అనుకుంటే మీరు వెల్లుల్లి కూడా దంపేసి వేసుకోవచ్చు. ఈ పచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుకొని ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న సన్నగా తరుక్కున్న క్యాబేజీని కూడా వేసుకోవాలి. ఇవి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయండి, తీసుకున్నాను. ఇలా ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు పొడి వేసుకోవాలి. హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత ఇలా వేసుకున్న తర్వాత ఈ పసుపు పొడి ఇంకా ఉప్పు కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ క్యాబేజీ ముక్కలు ఉడకటానికి ఒక ఐదారు నిమిషాలు మూత వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఐదు నిమిషాలు అయిన తర్వాత ఇలా మూత తీసి చూస్తే మనకైతే మంచిగా అయితే ఫ్రై అయిపోయాయి. ఒక ఆరు టమాటా ముక్కల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కలుపుకోవాలి. ఇందాక ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసాం కదా, ఉప్పు. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ టమాటాలు మగ్గడం కోసం వేసుకోవాలి. మంచిగా వీటిని కూడా కలుపుకోవాలి. టమాటాలు మంచిగా మెత్తబడాలండి. అప్పుడు మళ్ళా ఒక రెండు నిమిషాలు మూత వేసుకొని మగ్గించుకోవాలి.
రెండు నిమిషాలు అయిన తర్వాత మూత తీసుకొని చూస్తే మన టమాటా ముక్కలు ఈ విధంగా అయితే ఉడుకుతాయి. ఒకవేళ అక్కడక్కడ ఉడకపోయినా ఇలా గరిటతోని ఇలా అంటూ ఉండండి, అప్పుడు సాఫ్ట్ అయిపోతాయి. ఇప్పుడు త్రీ టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. మీరు స్పైసీని బట్టి మీరు కారం వేసుకోండి. ఇలా వేసుకున్నాక కారం అంతా మంచిగా ఇలా పట్టడానికి గరిటెతో కలుపుకోవాలి. అలాగే ఒక ఒక మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని ఇలా నలగొట్టుకొని వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అంతా ధనియాల పొడి వేసుకోవాలి. వీటిని కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మరి రెండు నిమిషాలు మూత వేసుకొని ఉడికించుకోవాలి. రెండు నిమిషాలు అయిన తర్వాత కర్రీ మంచిగా అయితే మనకి రెడీ అయిపోయింది. లాస్ట్లో సన్నగా తరుక్కున్న కొత్తిమీర కూడా వేసుకుంటే మన కర్రీ అయితే చాలా బాగా వస్తుంది. ఇవ్వండి, ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం. ఇంతేనండి, చాలా అంటే చాలా సింపుల్, ఎంతో టేస్టీగా సింపుల్గా చాలా బాగుంటుంది. ఎల్లిపాయ వేయటం వల్ల, ఎల్లిపాయ నలగొట్టుకొని వేసుకోవడం వల్ల చాలా ఫ్లేవర్ అయితే ఉంటుంది, క్యాబేజీ స్మెల్ కూడా రాదు. ఈ ఒక్క ట్రిక్ తోటి మీరు ఖచ్చితంగా ఈ కర్రీని వండుకోండి. మరి నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. యూట్యూబ్ స్వర్ణశ్రీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.